పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సింగరేణిలో జోక్యం చేసుకోకపోయేది, కార్మికుల కష్టాలను ఎప్పటికప్పుడు పరిశీలించి వాటి పరిష్కారం దిశగా పోయేది. కానీ అలా ఏం జరిగింది? సింగరేణిని కేసీఆర్ కుటుంబానికి అప్పచెప్తే కుక్కకు పెత్తనం ఇస్తే కుండలు బలగొట్టినట్టుగా మొత్తం సింగరేణి కరగనాకేసారు. ఇలా రైతాంగం పేరు చెప్పి కాళేశ్వరం కట్టినా హరీష్ రావు వచ్చి గప్పంటే చెప్పినండి, ఈ తుంగతుర్తికి సూర్యాపేటకి మొదటి ప్రయోజనం దక్కుతుందట. ఏది? కాళేశ్వరం నీళ్ళు. కరీంనగరే దాటలేదు. ఆయన ఎన్నికల్లో మొన్నటిదాకా ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రచారం చేసుకునే కోటి ఎకరాలకు మాగాణం చేసినామని, కోటి ఎకరాలకు నీళ్లు వారబెట్టమని చెప్పారు. కోటి ఎకరాలకు నీళ్లు వారబెడితే కరెంటుతో ఏం పని మరి? ఇలా కరెంటు విద్యుత్ సంస్థలను 80,000 కోట్ల నష్టాల్లో తీసుకుపోయిన ఘనులు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా? ఇలా సింగరేణి అప్పుల్లో సింగరేణిని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ చేతికి అప్పులు అప్పచెప్పే నాటికి 3,500 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తో పాటు దాన్ని ఇస్తే, ఇలా సింగరేణి కార్మికులకు జీతాలు ఇవ్వాలంటే ఓడి తెచ్చి ఇవ్వాల్సిందే, మన కుదబెట్టి ఇవ్వాల్సిందే. ఆ పరిస్థితి తెచ్చింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న పెద్దలు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఒకటి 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 సరి చేసుకుంటూ వచ్చి ఇలా ఆర్థిక వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ వివరాలన్నీ గ్రామ స్థాయిలో మీరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున నిలబడబోయేది మీరే. గ్రామ స్థాయిలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్లుగా మీరే నిలబడబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలకు పూర్తిగా వాస్తవం ఏందో వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దామన్న చెప్తా ఉన్నాడు, ఇక్కడ మనకు ఎంపీ ఉన్నాడు, మనకు ఎమ్మెల్సీ ఉన్నాడని. సూర్యాపేటకు ఎమ్మెల్యేగా దామన్న తప్ప నేను ఇంకెవరిని ఊహించుకునే పరిస్థితిలో లేను. ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ఎమ్మెల్యే. ఇలా teenmarmallanna అఫీషియల్ గా అక్కరేమో అన్నా, నీ ఆత్మ నా ఆత్మ వేరు కాదు. ఇవాళ ఇక్కడ నువ్వు కూర్చున్నా నేను కూర్చున్నా ఇది నీకోసమే. సోదరులారా, దామన్న లేచి ఈ కార్యకర్తల గురించి, ఈ కుటుంబ సభ్యుల గురించి అని మాట్లాడుతున్నారు చూసినావా? ఈ ప్రజల మీద ఆయనకి ఎంతటి ప్రేమ ఉంటే ఆ మాట మాట్లాడుతున్నారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి సోదరులారా. మరి ఎట్లా జరిగిందో ఆ పొరపాటు కానీ అసలు అది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి సూర్యాపేటలో అసెంబ్లీ ఫలితం అనేది. సరే, ఏదేమైనప్పటికీ కూడా జగదీశ్వర్ రెడ్డి గారు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత మాయమాటలు చెప్పినా రేపు కేసీఆర్ తోక పట్టుకొని జైలు పోవాల్సిందే తప్ప ఈ సూర్యాపేటను ఆదుకునేటువంటి శాంతి అయితే కాదు. కరెంటు కుంభకోణంలో, భద్రాద్రి పవర్ ప్లాంట్ లో ఇండియా బుల్ తో చేసినటువంటి అక్రమ ఒప్పందాలలో నీవు జైలుకు పోక తప్పదు, నీవు జైలు బాట పట్టాల్సిందే. కాంగ్రెస్ పార్టీ జనం బాటలోకి వస్తా ఉంది, అక్రమాలు వెలికి తీయబోతా ఉంది. సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సోదరులారా, మీకు మీ సోదరుడు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి అండ ఉంది. ఎక్కడెక్కడ పేదవాన్ని మోసం చేసిరో ఆ లెక్కలని బయటికి తీయండి, వాళ్ళని బొక్కలో వేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఇలా పేద ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. మా దామన్న చెప్తా ఉన్నాడు, రెండో సంవత్సరం అయితే మీ అందరికి సోదరులారా, రేపొద్దుగాల దామన్నను మనం మరోసారి గౌరవించుకునే అవకాశం వస్తా ఉంది స్థానిక సంస్థల రూపంలో. క్లీన్ స్వీప్ చేసి మొత్తం జిల్లా అంతా క్లీన్ స్వీప్ చేసి దామన్నను గౌరవించుకున్నట్టయితది. ఒక్క చోట కూడా ఓడిపోకుండా అన్ని స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్న సోదరులారా, ఇలా రెడ్డి గారు ఆయన చేసినటువంటి సేవ, ఆయన పడ్డటువంటి కష్టం ఇలా తుంగతుర్తిలో ప్రతి కడప గుర్తు చేస్తుంది, ఇలా సూర్యాపేటలో ప్రతి బిడ్డ చెప్తారు. కానీ ఒక మాట అయితే నిజం, దామన్న మేము ఏ పదవుల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నీ సోదరులం, నీ ఆశయ సాధన కోసం పనిచేసేటువంటి మిత్రులమే తప్ప తమ్ముళ్ళమే తప్ప ఇంకొకటి కాదన్న విషయాన్ని వాళ్ళందరి సాక్షిగా మీ ముందు చెప్తా ఉన్నామన్నా. ఇక సోదరులారా.